హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బ్లౌజులు కుట్టాను. ఎలా కుట్టానో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అసలు నిన్న ఇంటికాడ ఉన్నా కానీ అసలు టైం పాస్ అయ్యే కాలేదు. ఎందుకంటే ఉత్తగా కూర్చుంటే డైలీ పని చేసే వాళ్ళకి అసలు ఉత్తగా కూర్చోవాలంటే కూర్చోబుద్ధి కాదు. అందుకని ఏదో ఒకటి కట్ చేయడం అలా అయితే చేశాను. ఇలా అయితే బ్లౌజులు కుట్టాను. ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe మీ బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సన్నం ఉంది క్లాత్ అయితే, క్లాత్ అయితే జారి జారిపోతుంది. ఇదైతే మెత్తగా ఉంది కానీ జారి జారిపోతుంది క్లాత్ అయితే. బ్లౌజ్ అయితే కుట్టాను. ఎలా కుట్టానో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకో బ్లౌజ్ గిటం కుట్టాను. ఇది బార్డర్ వచ్చింది. బార్డర్ వస్తే తీసేయమన్నారు. బార్డర్ కాడికి వెళ్ళి మీది కుట్టాను. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. గల్లా హెమ్మింగ్ చేయాలి. చీరల క్లాతే నాడలు పెట్టమన్నారు కానీ పోగులు పోగులు పోతుంది, అసలు రాలేదు నాడలు. అందుకని కొనుక్కొచ్చింది పెట్టాను. ఎలా వచ్చిందో చెప్పండి.